కుర్రోడు నా దగ్గరికి వచ్చి నాకు 13,50,000 రూపాయలు నష్టం జరిగింది అన్నాడు. ఏం జరిగిందబ్బా అని చెప్పేసి అని తీరా ఆరా తీసిన తర్వాత ఇప్పుడు నాకు డీడీ గారు నాకు కాపీ కానీ మిరియాలు కానీ నాకు వ్యాపారం చెయ్యి, నీకు డబ్బులు ఇస్తానని చెప్పేసి అని చెప్పి నా దగ్గర వ్యాపారం చేయించారని చెప్పేసి అన్నారు. అంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా వ్యాపారస్తులుగా మారుతుంటే కంచె చేను మేస్తే ఆపేదేవాడు అన్నట్టుగా ఉంది ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి డీడీ కానీ అలాగే ఇప్పుడు హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి సూపరింటెండెంట్ గారి మీద ఈ ట్రాన్సాక్షన్స్, ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్సాక్షన్స్ చూడండి. ఇది ఐటీడీఏ రజనీ గారు, డీడీ ఇన్ఛార్జ్ డీడీ రజనీ గారి పేరు మీదుగా ఈ ట్రాన్సాక్షన్స్, రజనీ మేడం. ఇంకా ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే అధికారులే ఇప్పుడు వ్యాపారాలు చేసే పనిలో నిమగ్నం అయిపోయారు. అంటే వీళ్ళు సర్వీస్ అందించాల్సినటువంటి అధికారులు, ప్రజలకి సేవ చేయాల్సినటువంటి అధికారులు ఏమొచ్చే వ్యాపారం చేసుకోవడానికి ముందుకు పోతున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితులంతా కూడా ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాము. మీరు చేతనైతే మీ ఉద్యోగుల ద్వారా ప్రజలకి మేలు చేయాలి తప్ప ఇలా వ్యాపారాల జోలికి వెళ్ళొద్దని చెప్పేసి అని మీకు తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో విద్యకు అధిక ప్రాధాన్యం ఇచ్చి అనేక స్కూల్స్ నాడు నేడు కింద అభివృద్ధి చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక స్కూల్స్కి టీచర్స్ కూడా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక జీకే వీధి మండలంలోనూ 178 స్కూల్స్ ఉంటే అందులో 41 స్కూల్స్కి ఈరోజుకి టీచర్స్ లేరు. ఏమైనా అడిగితే సమాధానం చెప్పట్లేదు అధికారులు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. దయచేసి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మీరు విద్యాశాఖ మంత్రిగా కబుర్లు చెప్పడం కాదు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మీరు విద్యాశాఖ మంత్రి కాబట్టి విద్యకు ఎక్కడైతే విద్యాబోధన సక్రమంగా జరగట్లేదు అలాంటి వాటిపై దృష్టి సాధించి మీరు సక్రమ మార్గంలో నడిపించాలి. అధికారులు, ఉద్యోగస్తులందరికీ కూడా, ఉద్యోగులందరికీ కూడా సక్రమ మార్గంలో విద్యను అందించే విధంగా మీరు కృషి చేయాలి తప్ప మీరైతే బాగా అలసత్వం ప్రదర్శిస్తున్నారు, విద్యకైతే మీరు దూరం పెడుతున్నారని చెప్పేసి అని కూడా మీకు తెలియజేస్తున్నాను.